హాయ్ అండి, నమస్తే. Welcome to Intivantindam. I'm Vishala. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్ ప్రసాదం రెసిపీస్లో ఒకటైన బెల్లం తాలికల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ అండి. మరి అయితే దీని ప్రాసెస్ కోసం
ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి దానిలోకి ఒక కప్పు వరిపిండి వేసుకోవాలి. నేను ఇక్కడ పొడి బియ్యం పిండితోనే ఈ తాలికల్ని ప్రిపేర్ చేస్తున్నానండి. తడి బియ్యం పిండితో చేస్తే మాత్రం వాటర్ క్వాంటిటీ అనేది కాస్త తక్కువగా చూసి వేసుకోవాలి. ఇలా వరిపిండిని వేశాక దానిలోకి పావు టీ స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ బెల్లం తురుము, 1 టీ స్పూన్ నెయ్యి, ఒక కప్పు వాటర్ వేసుకుని వీటన్నిటిని మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కలుపుకున్న వరిపిండి దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా పాన్ నుండి పిండి సపరేట్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పిండి ముద్దను చల్లారనివ్వాలి. ఇప్పుడు తాలికల పిండి చల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి చేత్తో ఈ విధంగా బాగా కలుపుకుని పక్కన పెట్టుకుని ఇలా చపాతీ చేసుకునే బల్ల మీద కొద్దిగా వరిపిండిని కానీ మైదా పిండిని కానీ వేసుకుని ఇలా తాలికల పిండిని కొద్దిగా తీసుకుని ఈ విధంగా వరిపిండిని పొరుపుకుంటూ మీకు వీలైనంత పొడవు తాలికల్లా చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా తాలికలు చేసేటప్పుడు మాత్రం క్రాక్స్ అనేవి రాకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. క్రాక్స్ వస్తే తాలికలు ఉడికించేటప్పుడు చిన్న చిన్న పీసెస్లా విడిపోతాయి. మీకు ఇలా తాలికలు చేయడం కష్టమనిపిస్తే ఒక జంతికలు చేసే గొట్టాన్ని తీసుకుని దానిలో చెకోడీలు చేసే ప్లేట్ని వేసుకునైనా తాలికల్ని చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుని మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుమును వేసి దానిలోకి అదే కప్పుతో 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకుని స్టవ్ వెలిగించి బెల్లం వాటర్ వేసిన గిన్నెని పెట్టుకుని బెల్లం పాకాన్ని మరిగించుకోవాలి. ఇక్కడ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం పూర్తిగా కరిగాక ఈ బెల్లం పాకాన్ని ఒక స్ట్రైనర్ సాయంతో వేరే కడాయిలోకి డ్రైన్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ బెల్లం పాకాన్ని మరిగించుకోవాలి. ఇలా పాకం కాస్త మరుగు పట్టాక దీనిలోకి 1 or 2 tablespoons పచ్చి కొబ్బరి తురుమును వేసి బాగా కలుపుకుని ఇప్పుడు దీనిలోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తాలికల్ని వేసి గరిటెతో ఎక్కువ కదపకుండా నెమ్మదిగా కదుపుకుంటూ పాకంలో తాలికల్ని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా తాలికలు ఉడుకుతున్నప్పుడు ఒక చిన్న బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ వరిపిండిని వేసి హాఫ్ టీ గ్లాస్ వాటర్ని వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకుని ఈ వాటర్ని ఉడుకుతున్న తాలికల్లో వేసి నెమ్మదిగా కదుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఇప్పుడు బెల్లం తాలికలు కొంచెం దగ్గర పడి తాలికలు ఇలా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి కడాయిని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక మంటను లో ఫ్లేమ్లో ఉంచి కొద్దిగా జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలను వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక వీటిని ఉడికించుకున్న బెల్లం తాలికల్లో యాడ్ చేసుకుని అలాగే హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసి నెమ్మదిగా తాలికలు విరిగిపోకుండా కలుపుకుని వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
చూసారు కదా, ఎంతో టేస్టీగా వినాయకునికి నైవేద్యంగా సమర్పించే బెల్లం తాలికలు విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. మీరు కూడా ఈ బెల్లం తాలికలను ట్రై చేసి ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please do subscribe my channel. Thanks for watching.